Hello all viewers, welcome back to Saritha Talks. ఈ వీడియోలో వచ్చేసి పుష్కర ఒత్తిని ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తున్నాను. సో చాలామందికి తెలియదు ఈ పుష్కర ఒత్తిని ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. ఈ వీడియోలో నేను పక్కాగా ఎన్ని పోగులు పోసుకోవాలి ఏంటి అని అన్ని వివరాలతో మీకు చూపిస్తున్నాను. దీనికోసం అయితే ఇక్కడ నేను ఒత్తులు చేసే దార బిందెని యూజ్ చేస్తున్నాము మేము. అండ్ ఇంకా పల్లీలను అయితే కౌంటింగ్ కోసం తీసుకున్నాము మిస్ అవ్వకుండా ఉండడానికి. అండ్ ఒకటి ఐస్ క్రీమ్ బాక్స్ ఇలా సాఫ్ట్గా ఉండాలి, ఎందుకంటే మనం పన్నెండు సంవత్సరాలకి రిలేటెడ్ పోగులు అనేది పోస్తున్నాం కదా, అన్నీ కూడా తీయడానికి ఈజీగా ఉండే విధంగా ఇలా సాఫ్ట్గా ఉన్న ఒక బాక్స్కి కొంచెం ఆ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ రాసి తీసుకోవాలి. అండ్ ఇది చూసారు కదా, ఇక్కడ మనకి కింది భాగం బాల్ లాగా ఉంది కదా, అది వాటికి ఎన్ని పోగులు పోయాలి అండ్ ఆ పైన భాగం మనం ఏదైతే ముట్టిస్తామో ఆ పైన భాగానికి ఎన్ని ఎన్ని పోగులు పోయాలో చూద్దాము. ఇక్కడ పుష్కరము అంటే మనకి పన్నెండు వస్తుంది కదండి. ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు అంటే పన్నెండు ఇంటూ మూడు వందల అరవై ఐదు వచ్చేసి మనకి నాలుగు వేల మూడు వందల ఎనభై వస్తుంది. దాంట్లో మనం క్రింది భాగానికి బాల్లాగా ఉన్న కింది భాగానికి మూడు వేల ఆరు వందల పోగుల్ని పోస్తాము. ఆయన పైన భాగానికి ఏడు వందల ఎనభై అంటే రౌండ్ ఫిగర్ వచ్చేసి ఎనిమిది వందల పోగుల్ని అయితే పోస్ట్ చేసుకుంటాము. ఇక్కడ మొదటగా నేను కింది భాగాన్ని ఎలా రెడీ చేయాలో చూస్తున్నాను. దానికోసం నేను ఇక్కడ పల్లీలను తీసుకున్నాను, ముప్పై ఆరు పల్లీలను తీసుకున్నాను. ఎందుకంటే ముప్పై ఆరు ఇంటూ వంద అంటే మూడు వేల ఆరు వందల పోగుల్ని కౌంట్ చేసుకోవడం కోసం నేను ముప్పై ఆరు పల్లీలను తీసుకున్నాను. ఇలా సాఫ్ట్గా ఉన్న ఈ ఐస్ క్రీమ్ బాక్స్కి మొదటగా స్టార్ట్ చేసి ఒక పోగు పైన ఇంకో పోగు పోస్తూ అలా మనం ఒక హండ్రెడ్ పోగుల్ని అయితే పోయాలి. హండ్రెడ్ పోగుల్ని పోసాక ఒక పల్లి గింజనైతే మనం పక్కన పెట్టుకోవడం జరుగుతుంది, ఎందుకంటే కౌంటింగ్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం. చూడండి ఇక్కడ అన్నిటినీ కూడా ఒకదానిపైన ఒకటి పోస్తూ అండ్ ఆ పోగుల్ని సరిచేస్తూ ఒక వంద పోగుల్ని అయితే పోసుకోవాలి. చూడండి, నేను ఇలా ఒక పోగు పైన ఒక పో ఇంకో పోగు పోస్తూ హండ్రెడ్ కౌంట్ చేశాను. ఇలా హండ్రెడ్ అయిపోయాక ఒక పల్లి గింజని మేమైతే ఇక్కడ బౌల్లో వేసుకుంటున్నాము. సో మనం ఏం చేయాలి అంటే మళ్ళీ చూడండి, మళ్ళీ కౌంటింగ్ అనేది నేను స్టార్ట్ చేసుకున్నాను. సో ఇలా మళ్ళీ హండ్రెడ్ అనేది కౌంటింగ్ అయిపోయిన తర్వాత నేను ఇంకో పల్లి గింజని బౌల్లో వేస్తాము. సో ఇలా కంప్లీట్గా ఆ ముప్పై ఆరు పల్లీలని కూడా బౌల్లో పడేంతవరకు, అంటే ఒక గింజకి ఒక హండ్రెడ్ కౌంట్ చేస్తూ బౌల్లో వేసుకోవాలి. అలా ముప్పై ఆరు ఇంటూ హండ్రెడ్ అంటే మూడు వేల ఆరు వందల పోగులు అనేది ఎక్కడ మిస్ అవ్వకుండా వస్తుంది. సో ఇలా మధ్య మధ్యలో ఆ పోగులన్నింటినీ కూడా దగ్గరికి అనుకుంటూ పోసుకోవాలి. మరీ కిందికి కాకుండా కొంచెం పైకే ఉండే విధంగా బాక్స్కి చూసుకుంటూ పోసుకోవాలి. చూడండి, ఇలా మన ఇలా ఏంటంటే మూడు వేల ఆరు వందల పోగులు అనేటివి కూడా మనకి చాలా పక్కాగా చాలా ఎక్కువగా వస్తాయి. సో అవన్నిటిని కూడా తీయడం అనేది మీరు బాటిల్ అలాంటివి యూజ్ చేస్తే చాలా కష్టం అవుతుంది. ఇలాంటి ఐస్ క్రీమ్ బాక్స్ అయితే మనకి ఈజీగా ఇలా ప్రెస్ చేయగానే వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఇంకా మళ్ళీ హండ్రెడ్ అయిపోయాయి. నేను ఇంకో పల్లి గింజ అనేది బౌల్లో వేసుకోవడం జరిగింది. సో ఇలా ప్రతి హండ్రెడ్కి కూడా నేను ఇక్కడ వీడియో అనేది కొంచెం స్పీడ్గా అండ్ ట్రిమ్ చేశాను, లెంత్ అవుతుందని చెప్పేసి. మీరైతే హండ్రెడ్ అవ్వగానే ఇంకో పల్లి గింజని అలా మొత్తం ముప్పై ఆరు పల్లీలని కూడా గిన్నెలో వేసుకోవాలి ప్రతి ఒక్క హండ్రెడ్కి కౌంట్ చేస్తూ. సో ఇది ఈ కింది భాగానికి ఈ విధంగా అయితే మనం పోగులు పోయాలి. పుష్కర ఒత్తులు అనేటివి మనం మెయిన్గా పుష్కరాల టైంలో మరియు ఇంకా నదీ తీర ప్రాంతాల్లో, ఇంకా చెప్పాలి అంటే త్రివేణి సంగమం లాంటి పవిత్రమైన ప్లేసెస్లో విరివిగా ముట్టిస్తూ ఉంటారు. అండ్ ఈ పుష్కర ఒత్తుల్ని మనం చేసి సంక్రాంతి నోములు నోముకోవడం వల్ల చేసిన మనకి మరియు ముట్టించిన వారికి కూడా చాలా మంచిది. అండ్ ఈ సంక్రాంతి నోము కూడా ఎలా నోముకోవాలి, పుష్కర ఒత్తుల నోము ఆల్రెడీ మన ఛానల్లో అవైలబుల్గా ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. సో ఇలా అన్ని పల్లీలని అయిపోయాక అంటే మూడు వేల ఆరు వందల పోగులు పోసాక ఏం చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ నా ఈ మూడు వేల ఆరు వందల పోగులు అయిపోయాయి చూడండి. అన్ని పల్లీలను కూడా నేను కౌంట్ చేసుకున్నాను. సో అక్కడికి ఆ దారాన్ని అనేది స్క్రీన్లో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. సో మూడు వేల ఆరు వందల పోగులు పోస్తే పక్కాగా మనకి ఇలా చాలా అద్భుతంగా కింది భాగం అనేది వస్తుంది. చూడండి, ఇన్ని పోగులు అయితే పన్నెండు సంవత్సరాలకి సంబంధించిన పోగులు అనేటివి పోస్తే మనకి ఎక్కడ మిస్ అవ్వకుండా పోస్తే ఈ విధంగా వస్తుంది ఒత్తి అనేది. చూసారు కదా, చాలా అద్భుతంగా ఉంది కదా. సో ఇది ఈ కింది భాగం కోసం మనం పోసుకున్న పోగులు. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇలా స్క్వేర్ లాంటి ఒక మూతను తీసుకోవాలి. పై భాగంలో ఉన్న మనం ఆ ఎనిమిది వందల పోగులు పోయడానికి దీనికి ఆయిల్ అలాంటిది ఏం రాయనవసరం లేదు, ఎందుకంటే జస్ట్ ఎనిమిది వందల పోగులు మాత్రమే పోస్తాం కదా. సో ఈజీగా వచ్చేస్తుంది ఇలాంటి క్యాప్ని కనుక మనం తీసుకున్నట్టయితే. సో స్క్రీన్లో చూపించిన విధంగా స్టార్ట్ చేసి ఒకదానిపైన ఒకటి అనేది పోస్తూ అండ్ పోగులు అన్నిటిని కూడా దగ్గరగా అనుకుంటూ నీట్గా పోయాలి. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కౌంటింగ్ కోసం నేను ఎనిమిది పల్లీలను మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే పైన భాగానికి మనం ఎనిమిది వందల పోగులు మాత్రమే పోస్తాము, ఒక పల్లీకి వంద, అలా ఎనిమిది ఇంటూ వంద ఎనిమిది వందలు. ఒక హండ్రెడ్ కౌంట్ చేసుకోగానే నేను ఒక పల్లి గింజను అనేది మర్చిపోకుండా వేసేసుకుంటాను. సో అలా పక్కాగా నేను ఎనిమిది వందల పోగులు అనేటివి ఈజీగా పోసేసుకోవచ్చు.
స్క్రీన్లో చూపిస్తున్న విధంగా క్యాప్ని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఒక హండ్రెడ్ అయిపోగానే పోగులన్నిటిని కూడా స్క్రీన్లో చూపిస్తున్న విధంగా దగ్గరికి అనుకోవాలి. దానివల్ల పోగులన్నీ కూడా మనకి ఒకదానిపైన ఒకటి వస్తాయి, వెడల్పుగా రాకుండా నీట్గా ఉంటుంది మనకు వత్తి అనేది. సో ఇలా హండ్రెడ్ కౌంట్ చేస్తూ అండ్ ఒక్కొక్క పల్లిని కూడా అందులో వేసుకుంటూ ఎనిమిది వందల పోగులు అయితే ఈ క్యాప్కి అయితే పోసేసుకోండి. ఇలా ఎనిమిది పల్లీలు అయిపోయాక అంటే ఎనిమిది వందల పోగుల్ని పోసాక స్క్రీన్లో చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, క్యాప్కి మనం ఇలా ఎనిమిది వందల పోగుల్ని పోసాం కదా, అవి కూడా తీసి మనం పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు కొంచెం క్యాప్ని కనుక ప్రెస్ చేసినట్టయితే మనకి ఎనిమిది వందల పోగులు అనేటివి ఈజీగా వచ్చేస్తాయి. సో ఈ స్క్రీన్లో చూపిస్తున్న విధంగా కొంచెం నొక్కి పట్టుకోండి క్యాప్ని. ఇలా ఎనిమిది వందల పోగులు కూడా మనకి ఈజీగా వచ్చేసాయి. చూడండి, మొదటగా చేసింది మూడు వేల ఆరు వందలు, ఆ తర్వాత ఎనిమిది వందల పోగులు. సో చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఈ రెండింటిని ఇప్పుడు ఎలా టై చేయాలో చూద్దాము ఈ పుష్కర వత్తి కోసం. సో ఇప్పుడు ఎనిమిది వందల పోగులు ఏదైతే పోసామో ఆ సర్కిల్ లాంటి ఆ ఉండని తీసుకొని మిడిల్లో సీజర్తో కట్ చేయాలి. కొంచెం షార్ప్గా ఉన్న సీజర్ యూజ్ చేయండి, ఎందుకంటే ఎనిమిది వందల పోగులు కట్ అవ్వడం అంటే కొంచెం కష్టం అవుతుంది. సో ఇక్కడ ఒకటేసారి కట్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది ఇంకాను. అండ్ చూడండి, ఇలా కట్ చేశాక ఇలా పొడవుగా అవుతుంది. ఇది కొంచెం పొడవు అయితే ఎక్కువగానే ఉంది, మీరు వీలైతే ఇంకా కొంచెం తక్కువ పొడవు ఉన్న క్యాప్ అయితే తీసుకోండి ఎనిమిది వందల పోగులు పోసేటప్పుడు. సో ఇప్పుడు ఈ ఎనిమిది వందల పోగులు ఏదైతే కట్ చేసామో ఆ దారాన్ని ఆ పెద్ద సర్కిల్ మూడు వేల ఆరు వందల పోగులు పోసిన ఆ సర్కిల్ లోపల నుంచి తీసేసి రెండింటిని కూడా రెండు కొనల్ని కూడా మనం కొంచెం దగ్గరగా అనుకొని ఒత్తులు చేసే దారబిండని తీసుకోవాలి. ఇలా నీట్గా దగ్గరికి అనుకున్నాక ఒత్తులు చేసే దారబిండని తీసుకొని చుట్లు చుట్టేసుకోవాలి స్క్రీన్లో చూపిస్తున్న విధంగా. చూడండి, ఈ దారాన్ని మనం కింది భాగం నుంచి కింది నుంచి స్టార్ట్ చేయాలి. స్క్రీన్లో చూపిస్తున్న విధంగా కింది నుంచి స్టార్ట్ చేసేసి ఒత్తి పై వరకు చుట్టేసుకోవాలి టైట్గా, ఎక్కడ ఊడిపోకుండా పోగులు అనేటివి. ఇంకా కింది నుంచి కొంచెం పైన వరకు చుట్టేసుకోవాలి.
స్క్రీన్లో చూపించిన విధంగా పై వరకు మనం దారం అనేది చుట్టిన తర్వాత మళ్ళీ పైనుంచి కిందికి చుట్టుకుంటూ రావాలి. ఇలా కిందికి వచ్చాక కింద ఒక ఫైవ్ టైమ్స్ అలా చుట్టేసి దారాన్ని అయితే అక్కడికి కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా దారాన్ని కట్ చేసేసుకొని మనం ఒక చివరిన ఏదైతే ఉందో ఎనిమిది వందల పోగులు పోసాం కదా, ఆ చివరిని పట్టుకొని ఇలా ఊపడం వల్ల కింది భాగం అంతా కూడా ఇలా ఒక పువ్వులాగా ఇచ్చుకున్నట్టు, అంటే ఒక బాల్ లాగా ముద్దగా కనిపిస్తూ ఉంటుంది అందంగా. అండ్ ఆ ఎనిమిది వందల పోగులు పోసారు కదా, ఆ క్యాప్ ఏదైతే ఉందో ఇంకా చిన్నగా చిన్న క్యాప్ కనుక తీసుకున్నట్టయితే మీరు ఇంకా కొంచెం పై భాగం అనేది కొంచెం చిన్నగా వచ్చి నీట్గా కనిపిస్తుంది. సో ఇదండి పుష్కర వత్తి ఎలా చేయాలో ఏంటో చూసాం కదా. ఒక కంప్లీట్ పుష్కర వత్తి చేయడానికి మనకు ఒక థర్టీ మినిట్స్ టైం అయితే పడుతుంది. అండ్ ఈ వేలో చేసుకున్నట్టయితే మీకు చాలా ఈజీగా ఉంటుంది. అండ్ అసలు చేయరాని వారు కూడా ఈజీగా ఈ వీడియో చూసి చేయొచ్చు. ఇంకా రుద్రవత్తి కూడా ఈజీ వేలో ఎలా చేయాలో మన ఛానల్లో ఆల్రెడీ అవైలబుల్గా ఉంది, ఒకసారి చెక్ చేయండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you all, bye bye. Please kindly subscribe my channel. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you all, bye.